కృపయు సమాధానమును మీకు తోడయుండునుగాక. నేటి ధ్యాన భాగము కీర్తనలు 104వ కీర్తన 1వ వచనం నుండి 5 వచనాల వరకు నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు. నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నావు. వస్త్రం వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు. తెరను పరిచినట్లు ఆకాశ విశాలమును నీవు పరచి ఉన్నావు. జలములలో ఆయన తన గదుల దూలములను వేసి ఉన్నాడు. మేఘములను తనకు వాహనముగా చేసుకుని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు. వాయువులను తనకు దూతలుగాను అగ్నిజ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు. భూమి ఎన్నటికి కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరిచెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన ఇంటిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నామమును ఘనపరచవలసినటువంటి మానవ లోకం ఈ రోజున సృష్టిని విడిచి సృష్టిని పూజించేటువంటి వారిగా, సృష్టిని పాడు చేసేటువంటి వారిగా ఉండడాన్ని మనము చూస్తున్నాం. సృష్టిని పూజించటము తప్పే, సృష్టిని పాడు చేయటం కూడా తప్పే. ఎందుకనగా సమస్తము ఆయన చేశాడు. మహత్తు కలిగిన ఆయన మాట చేత సకల చరాచర జగత్తును ఆయన సృష్టించినట్లుగా లేఖనం మనకు తెలియచేస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన సమస్తాన్ని కూడా చేసిన దేవుడు. ఈ సృష్టిని ఆయన చేసి మీరు ఈ భూమిని నిండించి దాన్ని లోపరుచుకునుడి అని ప్రభు ఇచ్చిన ఆజ్ఞను మానవ లోకము మర్చిపోయినట్లుగా నేటి దినాల్లో మనం గమనిస్తున్నాం. అలాగనే జలధారలను కలుగజేసిన వాడు ఆయనే, మహాసముద్రములను కలుగజేసిన వాడు ఆయనే. ఆయనను స్తుతించాలి, ఆయనను గనపరచాలి. ఆయన సర్వాధికారి, సృష్టికర్త. కాబట్టి సృష్టికర్త అయినటువంటి ప్రభువును గనపరచుట మన యొక్క భారము, మన యొక్క బాధ్యత, మనకు అది ధర్మము. కాబట్టి ఉదయకాలంలో ప్రభువును స్తుతిస్తూ గనపరుస్తూ, ప్రభువా నీవు నన్ను కలుగు చేసిన విధం చూడగా ఆశ్చర్యము భయము కలుగుతుంది. అలాగనే ఈ సకల చరాచర జగత్తును నీవు సృష్టించావు ప్రభువా, నీవే సృష్టికర్తవు. ప్రభువును గనపరిచి ప్రభువును ఆరాధిస్తూ ఆయనను స్తుతిస్తూ ఆయన సన్నిధిలో సంతోషించు వారిగా మనం ఉందాము. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభువా, జీవాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రశస్తమైన ఈ సమయంలో మా తండ్రి, మీ ప్రకృతిని చూసినప్పుడు ప్రభా ఎంత అద్భుతంగా నీవు ఆ ప్రకృతిని చేశావో, ప్రభా, మేము చూసి స్తుతించి ఘనపరచి ప్రభా మీ నామమును హెచ్చిస్తున్నాం. దయామయుడైన మా తండ్రి, అలాగనే ప్రభా అద్భుతమైన రీతిగా మమ్మల్ని నిర్మించిన దేవుడు, సమస్తమునకు మూలమైనటువంటి ప్రభా మీ నామమును హెచ్చిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదని మా ప్రభా వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువునందున్నటువంటి సమస్త ఐశ్వర్యమును అనుభవించినట్లుగా ప్రభావములను సజీవ లెక్కలో ఉంచారు. మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రభా మా ఆరాధన స్వీకరించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామములో ఈ కొద్ది స్తుతి ఆరాధన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకును ప్రభువును స్తుతించి ఘనపరచినట్లుగా తమను తాము సిద్ధపరచుకున్న ప్రతి విశ్వాసికిని సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.